టీచర్లకు టీచర్లకు స్మార్ట్ ఫోన్లు, అవును టీచర్లకు స్మార్ట్ ఫోన్లు అయితే సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ సంఘ సంఘాలు అయితేని వీరైతే డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉపాధ్యాయులకు స్మార్ట్ ఫోన్లు సరఫరా చేయాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ అయితే చేసింది. కూటమి ప్రభుత్వంలో పాఠశాలలో యాప్ల వినియోగం పెరిగిపోయిందని, ఉపాధ్యాయుల మొబైల్ ఫోన్లో పాఠశాల సమాచారం కోసం అదనంగా యాప్స్ వేయటంతో పనిచేయటం లేదని association treasurer V Reddy Sekhar Reddy అయితే పేర్కొన్నారు. ఉపాధ్యాయుల ఫోన్లలో తగిన సామర్థ్యం లేకపోవడంతో ఫోన్లు జామ్ అవుతున్నాయని కూడా, ఫలితంగా వ్యక్తిగత డేటా కూడా పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా స్మార్ట్ ఫోన్లు అయితే ఇవ్వాలని, ఈ స్మార్ట్ ఫోన్లో వారైతే ఈ దీనికి సంబంధించిన వర్క్ అయితే చేస్తారని, సో పర్సనల్ ఫోన్లతో ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఎలా చేస్తారని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. అందువల్ల ఖచ్చితంగా సపరేట్గా ప్రతి ఒక్కరికి కూడా స్మార్ట్ ఫోన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇది మనకు తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.